దేవుని యొక్క ప్రశస్తమైన నామానికి మహిమ కలుగును గాక. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ bilalpur ramesh YouTube ఛానల్ని. ఈరోజు వీడియో వచ్చేసి హైదరాబాద్లో ఉన్న హుస్సేన్ సాగర్కు వెళ్తున్నామండి. మేము బోటింగ్ చూడడానికి చేయడానికే వెళ్తున్నాం. ఓకే రండి, మరి ఆ వీడియో చూద్దాం. హైదరాబాద్లో ఎక్కడ చూసినా అతి పురాతనమైన బంగ్లాలు అవన్నీ కనిపిస్తాయండి. ఇది వచ్చేసి హ్యాబిట్స్ అండి. హ్యాబిట్స్ బజార్ అంటారు. ఇక్కడ కోటిగూడ దగ్గరనే ఉంటుంది. అలాగే ఇక్కడ అన్ని వస్తువులు తీసుకోవాలంటే చాలా చౌకగా తక్కువ ధరలో దొరుకుతాయండి. ఏ వస్తువు అయినా తీసుకోండి మీరు, మంచి చాలా రేటు తగ్గించి ఇస్తారు. టూ వీలర్ బండి పైన నేను మరి మా బామ్మర్ది ఇద్దరం వెళ్తున్నామండి. నాకు సిటీని చూపించడానికి వెళ్తున్నాడు మా బామ్మర్ది. రండి అందరం కలిసి చూద్దాం. వెళ్తుంటే మాకు దారిలో ఒకటి చర్చ్ మంచిది కనిపించిందండి. మీకు ఒకవేళ ఎవరికైనా అడ్రస్ తెలిసి ఉంటే మీకు నా ఛానల్కు కామెంట్ పెట్టండి. ఇది మీకు రెడ్గా కాంపౌండ్ వాల్ కనిపిస్తుందండి. ఇది సెంట్రల్ జైల్, చంచల్గూడ జైల్ అండి ఇది. మేము సడన్గా కనిపించే వరకు మా వాళ్ళు షాక్ తిన్నారండి. ఇదిగో చూడండి, ఇదండి మన కొత్త సెక్యూరిటీ హైదరాబాద్కి. ఇందులోనే మన సీఎం గారు ఉంటారండి. సభ మీటింగ్లు ఇక్కడనే జరుగుతాయండి. ఇదిగో ఇది సెక్యూరిటీ ఆపోజిట్గానే బిర్లా మందిర్ కనిపిస్తుందండి మనకు. ఇట్లనే ముందుకెళ్తుంటే మాకు పెద్ద స్టాచ్యూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది మంచిగా ఎంతో అందంగా చెక్కి మంచి పెట్టించున్నారు. ఇది ట్యాంక్ బండ్ ఆపోజిట్లోనే ఉంటుందండి. ఇది చాలా మంచిగా అనిపించింది మాకు. ఇప్పుడు వస్తా వస్తూ మనం వెళ్తున్నాం, మనం ట్యాంక్ బండ్లోకి వెళ్దాం, లోపలికి వెళ్తున్నామండి. రండి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నామండి. ఆడ పర్సన్కు ట్వంటీ రూపీస్గా ఛార్జ్ చేసి టికెట్ ఇచ్చారండి. టికెట్ తీసుకెళ్ళి టికెట్ తీసుకెళ్తున్నాం.
మేము సండే రోజు వెళ్ళామండి ఫ్యామిలీతో అందరం కూడా. చాలా రష్ ఉండే. ఇది సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ అండి. ఇది వ్యూ వచ్చేసి ఇక్కడ చాలా జనం ఉండే. ఇక్కడ ఒక పర్సన్కి ఎంత బోట్ అనేది ఉండి రాసింది మొత్తము. ఓకే చూడండి, బోట్లో మాకు ఆ బోట్ను చూస్తేనే మాకు భయం అనిపించింది అందరికీ. ఆ నుంచి ఆ బోట్లో వెళ్ళే వారికి, ఫ్లయింగ్ చేసే వాళ్ళకి చూసే మేము ఆనందపడ్డాము. ఆడికెళ్ళి మేము భయపడ్డామండి బోటింగ్లా చేయడానికి, బోటింగ్ చేయడానికి. ఆడికెళ్ళి మేము రిటర్న్ వచ్చేస్తున్నాం ఇక. ఒకవేళ మీకు ఈ వీడియో వెళ్తున్నారు చూడండి, వీళ్ళు మీకు గుర్తుంటే నాకు కామెంట్ చేయండి. తర్వాత ఫ్రెండ్స్ మేము మంచి హోటల్కి వెళ్ళాం తినడానికి. మా పిల్లలు ఆడుకుంటుంటారు అందరూ, మా బుడ్డోళ్ళు అందరూ ఆడుకుంటున్నారు సంతోషంగా. ఇక తర్వాత మేము చూడండి, ఇదే మా ఫ్యామిలీ. ఇక నేను, మా భార్య, మా పిల్లలు, మా తమ్ముడు, మా బామ్మర్ది, మా బామ్మర్ది భార్య, వారి కొడుకు, ఇంతమంది కూర్చొని మేము ఇక్కడ తినడానికి కూర్చున్నామండి.
తింటది లేకపోతే లేదు, అది కూడా క్యాన్సిల్ చేస్తాం వచ్చినట్టు. ఇగో చూసా, పిల్లలు తింటారు, వాడు తింటాడు.
తీసుకో, తాపెట్టడానికి కొంచెం కొంచెం
ఇగోనే ఓ నీకు ఇగో ఏమైనా తాగలేవా?
తాగబెట్ట తాగ.
బాలే
టేస్ట్ లేదా? బాగుంది, ఎక్సలెంట్ ఉంది. నేను వీడియో వీడియో తీస్తుంది.
తాగు తాగు తాగు. నీకు ఎట్లా అనిపించింది కదా చెప్పు.
ఆగ్రా ఆగ్రా. ఇగో మా కుమారుని దాపిస్తున్నా, ఈయనకి ఎందుకంటే అలవాటు ఉంది, అది అలవాటు ఉంది కాబట్టి ఆయన తాగుతాడు. ఓకే, దీని తర్వాత మంచి బిర్యానీ వచ్చిందండి. ఈ బిర్యానీ తిన్నాం అందరము. ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఈరోజు వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.